హాయ్ ఫ్రెండ్స్, ఈ రెంజర్ల వెళ్ళే రోడ్డు. ఈ ల్యాండ్ ఈ కంబలు ఉన్నాయి చూడండి, ఈ పడేతు ల్యాండ్ అమ్మేది ఉంది. అరవై ఎనిమిది గుంటలు ఉంటుంది. సో ఇది రోడ్డు. ఈ నూట ముప్పై ఆరు రోడ్ ఫేసింగ్ ఉంటుంది కాబట్టి ల్యాండ్ ప్లాట్లకు అనుకూలంగా ఉంది. ఈ కస్టమర్, అమ్మే కస్టమర్ ఆల్రెడీ ప్లాట్ ప్లాటింగ్ కోసమే ఈ ల్యాండ్ తీసుకున్నారు. సో అమెరికా కస్టమర్ కాబట్టి అమ్మడానికి ఉంది ఫ్రెండ్స్. హైవేకి దగ్గర ఉంది. ఇది రెంజర్ల పోయే రోడ్డు కాబట్టి రోడ్ ఫేసింగ్ బాగుంది. రెండు రోడ్లు కార్నర్ ఉన్నాయి కాబట్టి నార్త్ ఈస్ట్ కార్నర్ ల్యాండ్ అమ్మేది ఉంది. ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఎవరైనా ఉంటే నా నంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్.